మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మహాకృపను బట్టి ఈ కృపా వాగ్దానాన్ని ప్రతి దినము కూడా ధ్యానించడానికి, మనము ఈ వాగ్దానం ద్వారా ఆదరించబడ్డానికి, బలపరచబడ్డానికి దేవుడు మనకు మంచి అవకాశాన్ని ఇచ్చాడు. మీరు మీ కుటుంబాలు ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వాసముతో ఆయనతో కూడా జీవించినట్లయితే దేవుడు మీ కుటుంబాల్లో ఫలభరితమైన కార్యాలు జరిగించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు ఉదయకాలం మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం 49వ అధ్యాయము 22వ వచనం. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. దేవుడు యోసేపు జీవితంలో ఎంత గొప్ప వాగ్దానం. యోసేపు ఫలించెడి కొమ్మ, ఫలించెడి కొమ్మగా యోసేపు చేయబడ్డానికి కారణం ఏంటంటే ఊట యొద్ద ఆయన జీవించాడు. ఊట అనగా యేసు ప్రభువారు. యేసు ప్రభు దగ్గర యోసేపు ఉన్నాడు గనక యోసేపు పోతీఫర్కు అమ్మివేయబడినప్పటికీ కూడా యోసేపుకి దేవుడు తోడే ఉన్నాడు గనక యోసేపు జీవితం ఫలించెడు కొమ్మగా ఉంది. అంతేకాకుండా చెరసాల్లో పెట్టబడినప్పటికీ కూడా యోసేపు ఒక నాయకుడిగా అక్కడ చేయబడ్డాడు. అధికారంలో అతన్ని తృణీకరించినప్పటికీ కూడా మరలా గొప్ప అధికారాన్ని దేవుడు యోసేపుకి ఇచ్చాడు. ఎందుకు అంటే యోసేపు దేవుని దగ్గర జీవిస్తున్నాడు, అంటే దేవుడితో గడుపుతున్నాడు, దేవుడితో జీవిస్తున్నాడు. అందుకే అతని కొమ్మంటండి ఎదిగి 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 ఏం చేస్తుంది? వ్యాపిస్తుంది. దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపిస్తున్నాయంట. నిజంగా దేవుని మీద ఆనుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు ఏ విధంగా ఫలభరితంగా ఉంటుందో, దేవుని మీద ఆనుకున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో, దేవుడికి దగ్గరగా జీవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఎటువంటి భయంకరమైన శ్రమలు వచ్చినప్పటికీ కూడా చెట్టు ఏ విధంగానూ కూడా వాడిపోకుండా, ఏమాత్రం కూడా పచ్చదనం తగ్గిపోకుండా ఎప్పుడూ నిత్యము కూడా పసిరిస్తూ ఫలభరితంగా ఆ చెట్టు ఉండడానికి ఆ నీరు దగ్గర ఆ చెట్టు ఉంది. అలాగే దేవుని నీడలో మనం ఉంటే, దేవుడి దగ్గరగా మనం ఉంటే, దేవునికి నిత్యము ప్రార్థిస్తూ మనం ఉంటే, దేవుడి మీద ఆనుకుని మనం జీవిస్తూ ఉంటే ఎటువంటి భయంకర శ్రమ వచ్చినప్పటికీ కూడా మన జీవితం ఎండిపోదండి. యోసేపుకు ఒకటి రెండు కాదండి, ఎన్నో సమస్యలు, ఎన్నో చిన్నతనంలోనే తను తృణీకరించబడ్డాడు, త్రోసివేయబడ్డాడు.
ఏడవబడ్డాడు, అవమానించబడ్డాడు, చెరసాల్లో పెట్టబడ్డాడు, చాలా అవమానాలు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ కూడా తను భయపడలేదు, బాధపడలేదు, ఏమాత్రం కూడా చింతపడలేదు. కానీ దేవుడు నాతో ఉన్నాడు కదా, దేవుడికి నేను దగ్గరగా ఉన్నాను కదా, ఈ శ్రమ నాకేపాటిదని యోసేపు విశ్వాసంతో దేవుని కొరకు ఎదురు చూశాడు. యోసేపు జీవితం ఫలభరితంగా ఉంది. అతడు గోడ మీదకెక్కి ఏ విధంగా రెమ్మలు ఎదిగి ఫలభరితంగా ఉన్నాయో తన జీవితం ఆ విధంగా విస్తారంగా కొనసాగింది. అనేక మందికి వ్యాపించింది తన జీవితం, అనేక మందిని సంతోషపెట్టింది. తన ద్వారా ఎన్నో కుటుంబాలు ఆదరించబడ్డాయి, ఎంతోమంది ప్రజలు బ్రతికారండి. నిజంగా దేవుడి మీద మనం ఆదుకున్నప్పుడు మనతో పాటు మన కుటుంబమే కాదండి, అనేక కుటుంబాలు కూడా సేద తీర్చబడతాయి, ఆదరించబడతాయి. ఎప్పుడు అంటే మనం దేవునితో సహవాసం చేసినప్పుడు, దేవునికి మనం ప్రార్థిస్తున్నప్పుడు, దేవునికి మనం దగ్గరగా ఉంటున్నప్పుడు, మన గురించే కాదు అనేక మంది కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉంటే మన ద్వారా ఎన్నో కుటుంబాలు ఆదరించబడతాయి. అటువంటి అనుభవం నీకుందా? అటువంటి ప్రార్థనా శక్తి నీకుందా? అటువంటి దేవుని మీద ఆధారపడే జీవితం నీకుందా? లేనట్లయితే ఈ దినాన్ని దేవుడు యోసేపుకిచ్చిన ఆశీర్వాదాన్ని నీకివ్వడానికి ఆయన మరొకసారి వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి తప్పనిసరిగా యోసేపు ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడో, ఫలించెడు కొమ్మగా ఏ విధంగా ఉన్నాడో, నీటి యొద్ద కొమ్మగా ఏ విధంగా ఉన్నాడో ఆ విధంగా దేవుడు నిన్ను చేయడానికి ఇష్టపడుతున్నాడు. అటువంటి కృప నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.